నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ఖైతాన్ ప్రాంతంలో నివసిస్తూ ఉన్న ప్రవాసులపైన ఒక వ్యక్తి, కువైటీ వ్యక్తి మనం చూసుకుంటే ఫిర్యాదు చేయడం జరిగిందనమాట. దేని గురించి ఫిర్యాదు చేశాడు, అలాగే కువైట్లోని ఖైతాన్ ప్రవాసులు అలాగే మన భారతదేశానికి సంబంధించిన భారతీయులు ఏం చేస్తున్నారన్నది ఈ వీడియోలో తెలుసుకుందాం. వివరాల్లోకి వెళితే కువైట్లోని ఖైతాన్ ప్రాంతంలోని గత ఏడులోని ప్రవాసులు అనేక షాపుల వద్ద హాఫ్ లారీలు మరియు వాటర్ ట్యాంకర్లతో పబ్లిక్ పార్కింగ్ స్థలాలను ఆక్రమించుకున్నారని ఆరోపిస్తూ పార్కింగ్ గందరగోళం పట్ల పెరుగుతూ ఉన్న ఆందోళనను వ్యక్తం చేస్తూ ఒక కువైటీ వ్యక్తి మనం చూసుకుంటే పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ ప్రాంతంలో 4 డెకర్ షాపుల పార్కింగ్ స్థలాలను నిల్వ మరియు లోడింగ్ జోన్లుగా కొంతమంది ప్రవాసులు ఉపయోగిస్తూ ఉన్నారు. దీనివల్ల పార్కింగ్ చేసుకోవడానికి స్థలం చాలా తక్కువగా ఉంది. ఈ హాఫ్ లారీలు శాశ్వతంగా బ్యూటీ సామగ్రికి సంబంధించిన వాటిని లోడ్ చేసి పార్కింగ్ చేయబడతాయని చెప్పేసి, నీటి ట్యాంకర్లు మిగిలిన పార్కింగ్ స్థలాలను ఆక్రమిస్తాయని చెప్పేసి, ప్రజలకు పార్కింగ్ దొరకడం అసాధ్యమవుతుందని చెప్పేసి ఫిర్యాదుదారుడు పేర్కొన్నాడు. రోడ్డు పక్కన అడ్డంగా ఉండడం వల్ల పరిస్థితి మరింత దిగజారుతూ ఉందని చెప్పేసి, దీనివల్ల ప్రజలు తమ యొక్క కార్లను సక్రమంగా పార్కు చేయాల్సిన అవసరం ఏర్పడుతుందని చెప్పేసి, దీనివల్ల ఖైతాన్ ప్రాంతంలోని ఇరుకైన వీధుల్లో తరచుగా ఈ యొక్క పార్కింగ్ వల్ల గొడవలు కూడా జరుగుతూ ఉన్నాయి, ట్రాఫిక్ రద్దీ ఏర్పడుతుందని చెప్పేసి ఆ యొక్క వ్యక్తి తెలపడం జరిగింది. సంబంధిత అధికారులు, ముఖ్యంగా కువైట్ మున్సిపాలిటీ ట్రాఫిక్ డిపార్ట్మెంటు ఈ ప్రాంతాన్ని పరిశీలించి శాంతియుత వాతావరణాన్ని పునరుద్ధరించడానికి సత్వర చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతూ ఉన్నారని చెప్పేసి, అధికారులు జోక్యం చేసుకొని పబ్లిక్ పార్కింగ్ స్థలాలను వ్యాపారాలకు కాకుండా ప్రజలు ఉపయోగించాలని మేము ఆశిస్తూ ఉన్నామని చెప్పి ఆ యొక్క కువైటీ వ్యక్తి అయితే విజ్ఞప్తి చేయడం జరిగింది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు హాఫ్ లారీలు కానీ లేకపోతే ఇతర వాహనాలు మీరు ఎక్కడ పడితే అక్కడ పార్కింగ్ చేస్తూ ఉంటే కానీ ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.